పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆనిముత్యం డైనమిక్ లీడర్ APCC OBC president గౌరవనీయులు సొంటి నాగరాజు అన్నయ్య గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భగవంతుని ఆశీస్సులు ఆయన కుటుంబ సభ్యులకు అందరూ కలగాలని కోరుతూ ఆయన ఎన్నో పదవులు ఇంకా పొందాలని, ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఓబీసీ సెల్ ప్రెసిడెంట్ దొరసామైన నేను కోరుకుంటున్నాను. ఆయన మంచి గట్సున్న లీడరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓబీసీ ప్రెసిడెంట్గా ఆయన నాయకత్వంలో ప్రతి జిల్లా వైజ్ కమిటీలు వేయడం జరిగింది. ముందున్నడు ఎన్నడూ లేని విధంగా ఓబీసీ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, నియోజకవర్గ చైర్మన్ కావచ్చు, ఆయన నాయకత్వంలో చురుగ్గా పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఆయన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని, ఆంధ్రప్రదేశ్ షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావాలని ఆయన కోరిక. ఆ కోరిక నెరవేరుతుంది. అన్న, మీ అట్లా లీడర్లు ఆంధ్రప్రదేశ్లో అరుదుగా ఉంటారు. అందులో మీరు ఒకరు. మీ నాయకత్వంలో మేము పనిచేస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరికీ నమస్కారము. ఇక్కడికి విచ్చేసిన నా తోటి మండల ప్రెసిడెంట్లకి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయిన గారికి, మైనార్టీ సోదరులకి నమస్కారము. ముఖ్యంగా ఈరోజు APCC OBC cell president అయిన నాగరాజన్న గారి జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నాము.
మాకు ఈ బీసీలకు అందరికీ ముందర తీసుకెళ్లాలని, బీసీల ఐక్యతని పెంపొందించాలని షర్మిలమ్మ గారు అన్నగారి నాయకత్వాన్ని బలపరిచి అన్నగారికి ఓబీసీఎల్ స్టేట్ ప్రెసిడెంట్ ఇచ్చి మాకు బీసీల ఐక్యతకి కాపాడుతున్నాడు. అదేవిధంగా కూడా బీసీల ఐక్యతకి ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ బీసీలని సమకూర్చి గుర్తించి వాళ్ళని ముందర తీసుకువెళ్తున్నారు. అందులో భాగంగానే మన ఏపీపీసిసి స్పోక్ పర్సన్ శివశంకరన్న గారు పలమనేరు కాన్స్టిట్యున్సీ అధ్యక్ష కోఆర్డినేటరు, ఆయన మా బీసీల యొక్క కష్టాన్ని గుర్తించి, మా యొక్క పనితనాన్ని గుర్తించి అన్నకు రికమెండ్ చేసి మా అన్నగారు దొరసామన్నని జిల్లా ఓబీసీసీఎల్ ప్రెసిడెంట్ చేసినందుకు చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. పలమనేరులో ఈరోజు ముఖ్యంగా మా బిఎస్ఐ శంకర్ గారి నాయకత్వంలో ఈరోజు మనము మన శొంఠి నాగరాజన్న ఓబీసీ చైర్మన్, స్టేట్ చైర్మన్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఆయనకు ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఆయనకు మరెన్నో పదవులు రావాలని, ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తా ఉన్నాము. అందరూ కలిసికట్టుగా మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, ఇలాగే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క సంఘాలకి అందరూ మద్దతుగా నిలిచి ప్రతి ఒక్కరు కష్టపడి కాంగ్రెస్ పార్టీని మనము పునరుద్ధరించుకోవాలని, కాంగ్రెస్ పార్టీని మనము గెలిపించుకోవాలని, అక్కడ రాహుల్ గాంధీని పీఎం చేయాలని, షర్మిలమ్మని సీఎం చేయాలని, ఇక్కడ మన కాన్స్టిట్యూషన్లో మన బిఎం శివశంకర్ గారికి మా శక్తికి మించి మేము పోరాడి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని విన్నవించుకుంటున్నాం. మరొకసారి శొంఠి నాగరాజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శివశంకరన్న గారి నాయకత్వంలో, మా దొరసామన్న గారి నాయకత్వంలో పలమనేరులో శొంఠి నాగరాజన్న గారి జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాము. ఆయన ఆంధ్రప్రదేశ్ AICC OBC ప్రెసిడెంట్గా మా షర్మిలమ్మ గారు నిర్మించారు. అదేవిధంగా మా ఏపీసీసీ స్పోక్ పర్సన్ శివశంకరన్న గారికి కూడా ఒక పదవిని ఇచ్చి హోల్ ఆంధ్రప్రదేశ్లో పలమనేరు అనేది ఉన్నది అనేది ఆయన ద్వారా చూపిస్తున్నారు. కాబట్టి thank you so much Sharmilamma గారు. మా అన్నగారికి మరిన్ని పదవులు ఇచ్చి ఆయనని ఉన్నత స్థానాలకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము పలమనేరు ప్రజల నుండి ఆయనని నెక్స్ట్ టైం ఎమ్మెల్యేగా కానీ ఆయనకి ఏ పోస్ట్ ఇచ్చినా ఆ పోస్ట్లో ఆయనకి మేము బలపరుస్తామని ఈ మీడియా సమక్షంలో తెలియజేస్తున్నాము. Thank you.
సభకు నమస్కారము. ఈరోజు స్టేట్ ఓబీసీ సెల్ ప్రెసిడెంట్ సొంటి నాగరాజన్న గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయనకి ఇచ్చిన పదవికి ఆయన అర్హుడే. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కులాలని కలుపుకొని, ఓబీసీని కలుపుకొని రాష్ట్ర అభివృద్ధికి, పార్టీ అభివృద్ధికి తోడ్పడతాడని, ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మంది జరుపుకోవాలని ఆశిస్తూ విరమించుకుంటున్నాం.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
సొంటి నాగరాజన్న నాయకత్వం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
సొంటి నాగరాజన్న గారి నాయకత్వం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
సొంటి నాగరాజన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.